ఆ గ్రామ పంచాయతీ పేరు ఎత్తితే ఏ అధికారి కూడా అక్కడ కొలువు చేయడానికి ఇష్టపడడు. కారణం ఏమంటే అక్కడ కొలువు చేయడం అంటే కొలువులో ఉండడమే అన్న విషయం అన్నమాట. అలాంటి చోట ఇప్పుడు ఆ అధికారి తన పనితీరుతో ఔరా అని అనిపిస్తున్నాడు. ఆయనే వేంపల్లె పంచాయతీ ఈవో నాగభూషణ్ రెడ్డి గారు ఇవాల్టి మన అతిథి. నమస్కారం సార్.
నమస్తే సార్.
వేంపల్లె గ్రామ పంచాయతీ అంటే వివాదాలకు కేంద్ర బిందువుగా ఉండేది. మరి ఇక్కడికి రావటానికి చాలామంది భయపడ్డారు. మరి మీరు పట్టుబట్టి ఇక్కడికి వచ్చారని అంటున్నారు. ఎందుకు? మీ అంతగా మీరు వచ్చారా, అధికారులు పంపించారా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు జిల్లాలోనే వేంపల్లి అంటే ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సార్. ఇది మేజర్ పంచాయతీ, నోటిఫైడ్ పంచాయతీ. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా మంచోళ్ళు, రాజకీయ నాయకులు మంచోళ్ళు, అధికారులు మంచోళ్ళే ఉన్నారు. కాకపోతే ఇటీవలి కాలంలో జరిగినటువంటి కొన్ని అనివార్య సంఘటనలు ఏంటంటే కొంత ప్రొసీజరల్ ల్యాప్సేషను, ఎప్పటికప్పుడు రికార్డులు కంప్లీట్ చేసుకోకపోవడము, వీటన్నిటి మూలంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని కష్టాలలోకి పోవడం జరిగింది సార్. కానీ వాస్తవంగా అయితే అక్కడ ఎప్పటికప్పుడు రికార్డులు కంప్లీట్ చేసుకొని వారి యొక్క విధి నిర్వహణలో అలసత్వం వహించకుండా పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేసుకొని ఉంటే ఈ పని జరిగిండేది కాదు సార్. అక్కడి నుంచి ప్రతి ఒక్కరూ వచ్చేదానికి, వేంపల్లికి వచ్చేదానికి వరుసగా ముగ్గురు సస్పెండ్ కావడంతో ఎవరు రావాలనే భయపడుతూ వచ్చారు. దానికి తోడు తొమ్మిది నెలల జీతాలు కాంట్రాక్ట్ వర్కర్లై పెండింగ్లో పెట్టిపోవడం జరిగింది. ఆ తొమ్మిది నెలల జీతాలు ఇవ్వకుండా అంటే ఈ కాంట్రాక్ట్ వర్కర్లతో చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నాకెందుకు వచ్చిన గొడవ అనుకొని ప్రతి వ్యక్తి వెళ్ళిపోవడం జరిగింది సార్.
వేంపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో ఎంతమంది ప్రజలు ఉన్నారు? వీరి నిష్పత్తిలో సిబ్బంది కూడా ఉన్నారా?
లేదు సార్. పంతొమ్మిది వందల యాభై ఐదు స్టాఫ్ ప్యాటర్న్ తీసుకుంటే ఇప్పటికీ అదే స్టాఫ్ ప్యాటర్న్ ఉంది. రెండోది ఏంటంటే దురదృష్టకరమైనటువంటి సంఘటన, ఆనాడు ఉన్నటువంటి జనాభా వేరు, ఇప్పుడున్నటువంటి జనాభా వేరు. జనాభాకు తగినట్టు ఆటోమేటిక్గా ఈ క్యాడర్ స్ట్రెంగ్త్ అనేటువంటిది పెంచిండాలా. అది ఎందుకో ఏమో కానీ ఆనాడు ఒక బిల్ కలెక్టర్ ఉన్నాడు, ఈనాడు ఒక బిల్ కలెక్టర్ ఉన్నాడు, ఆనాడు ఒక జూనియర్ అసిస్టెంట్ ఉన్నాడు, ఈ రోజు ఒక జూనియర్ అసిస్టెంట్ ఉన్నాడు. ఆ రోజు తొమ్మిది మంది స్వీపర్లు ఉన్నారు. ఆ కాలక్రమంలో వాళ్ళు ఆరు మంది రిటైర్ అయిపోతే ముగ్గురు మాత్రమే మిగిలి ఉన్నారు సార్. మిగతా వాళ్ళంతా కాంట్రాక్ట్ లేబర్లే సార్.
సిబ్బంది కొరతను ఎలా అధిగమిస్తున్నారు?
ఇదే సార్, కాంట్రాక్ట్ లేబర్ల ద్వారా ప్రతి సంవత్సరము వాళ్ళు టెండర్ వేస్తారు. ఆ టెండర్లో లీస్ట్ టెండర్ ఉండేటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాం. వాళ్ళను ప్రపోజల్ జిల్లా యంత్రాంగానికి పంపితే గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ డిపిఓ గారు ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసి పంపడం జరుగుతుంది
గతంలో ఇదే పంచాయతీలో సస్పెన్షన్ అయ్యారు. అప్పుడు సస్పెన్షన్ అవడానికి కారణం ఏంటి సార్?
సార్. ఆనాడు గౌరవ శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా ఉన్నప్పుడు పెద్దలు ఎస్వి సతీష్ రెడ్డి గారు పట్టుబట్టి నేను రైల్వే కోడూరులో ఉన్నాను, వేంపల్లెకి తీసుకొని వచ్చి తన సొంత ఎఫర్ట్స్తో ఇక్కడ వేయించడం జరిగింది. అయితే నలభై సంవత్సరాలుగా మూతపడి ఉన్నటువంటి ఒక ఫారెస్ట్ ఠాణా ఉన్నది సార్, అడ్డ రోడ్. అది మూతపడిపోయినటువంటి నాలుగు సెంట్ల స్థలం ఉండింది సార్ అక్కడ. కాకపోతే ఏంటంటే డైలీ అప్ అండ్ డౌన్ చేస్తున్నటువంటి విద్యార్థినులు ఎక్కడికి త్రిబుల్ IT, triple ఐటీకి పోయేటువంటి తల్లిదండ్రులు తెల్లవారుజామున వస్తే నాకు నాలుగు గంటలకే లేచిపోయి పర్యవేక్షణ చేసుకునే అలవాటు ముందు నుంచి ఉంది సార్, ఇప్పుడు ఉంది సార్. ఊరంతా నాలుగు గంటలకు రెండు రౌండ్లు వేస్తా, ఎక్కడ లైట్లు వెలగలేదు, ఎక్కడ ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయనేది ఐడెంటిఫై చేసేటువంటి పరిస్థితులు అప్పటికి ఇప్పటికి మన డ్యూటీస్ అండ్ ఫంక్షన్స్లో it's a part of duty అనుకుని చేస్తున్నాం సార్. ఒకసారి నా కళ్ళకు కట్టినట్టు చూశాను, ఇద్దరు పేరెంట్స్ దిగారు క్రాస్ రోడ్స్ వద్ద, చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు, పాపం చాలా కృత్యాలు తీర్చుకునేదాన్ని. అప్పుడు నేను పోయి ఆయనకు చెప్పడం, వెంటనే స్పందించడం, ఆ నాలుగు సెంట్ల ఠాణా స్థలం ఫారెస్ట్ ఠాణా స్థలం ఎవరిదని అడగడం, మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను కలెక్టర్ గారి ద్వారా ప్రాసెస్ చేస్తానని చెప్పడం జరిగింది సార్. సరే, కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. అది ఫారెస్ట్ ఠాణా స్థలం అయితే కాదు, అది గ్రామ పంచాయతీదే, కాబట్టి మీరు కావాలంటే ఒకసారి రిటర్న్ తీసుకోండి, మాకు అభ్యంతరం లేదని డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ వారు కలెక్టర్ గారు ఆర్డర్ చేశారు. కలెక్టర్ గారు ఇద్దరు ఆర్డర్ చేయడమే కాదు, అప్పుడు ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు సత్యనారాయణ సారు చాలా ఉత్సాహంగా ఇది పది మంది ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం, ఇది ఖచ్చితమైనటువంటి కార్యక్రమం కాబట్టి మీరు దీన్ని మీరు నిర్వహించండి అని ఆయనే స్వతహాగా డేట్ ఇచ్చి వచ్చి దాన్ని డెమాలిష్ చేయించి వెంటనే శంకుస్థాపన చేయడం జరిగింది సార్. శంకుస్థాపన అనంతరం యాభై నాలుగు రోజుల్లో అధునాతనమైనటువంటి టెక్నాలజీతో మేము పబ్లిక్ టాయిలెట్స్ లేడీస్కి సపరేటు, జెంట్స్కి సపరేటు నిర్మించాం సార్. నిర్మించిన అనంతరము దీని మీద రాటిఫికేషన్ రాయండి, అది మీ డబ్బు కాదు కదా, ప్రైవేట్ లెండర్ ఖర్చు పెట్టాడు కదా, దానికి నేను కొంత మంజూరులో కొన్ని ఎగ్జామ్షన్స్ ఇస్తాను, మీరు రాటిఫై చేస్తాను నేను అని చెప్పాడు సార్. ఆ పంచాయతీ తీర్మానము పంపినటువంటి ప్రపోజల్స్ కావాలని అప్పుడు ఉన్నటువంటి డిపిఓ ఆఫీస్లో సిబ్బంది కొంతమంది దాన్ని కిందేసుకొని కూర్చొని ఎనిమిది నెలలు పంపకపోయేటప్పటికి వేరే కలెక్టర్ వచ్చాడు. ఆ వచ్చినటువంటి కలెక్టరు రెండు సార్లు ప్రపోజల్స్ తీసుకొని పోతే రెండు సార్లు పోగొట్టినామంటే చివరకు తీర్మానము తర్వాత కవరింగ్ లెటర్ పంపమని చెప్పాడు సార్. తీర్మానము కవరింగ్ లెటర్ పంపేటప్పటికి నన్ను అపార్థం చేసుకొని వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది సార్.
వేంపల్లె ప్రజలకు పాపాగ్ని ఒక వరం. అలాంటి పాపాగ్ని నీరు కావాలని వేంపల్లె ప్రజలు చాలా చాలా మందికి ఉన్న కోరిక. దీనిపై మీ దగ్గర ఉన్న ప్రణాళికలు ఏంటి?
సార్ మేము ఇటీవల యుద్ధ ప్రాతిపదికన ఒక ట్యాంకుకు నీళ్ళు ఎక్కించాం సార్. దాదాపు వేంపల్లిలో ఇరవై వార్డులు ఉన్నాయి సార్. ఆ ఇరవై వార్డుల వల్ల ఎనిమిది వార్డులకు ఆ ట్యాంకు నీళ్లు సప్లై చేయడం జరుగుతుంది పాపాగ్ని నది నీరు. అదృష్టవశాత్తు మాకు ఇటీవల పాపాగ్ని ఫ్లడ్ వచ్చింది సార్. ఫలితంగా మాకు అక్కడ ఉన్నటువంటి మొత్తం బోర్డు బాగా రీఛార్జ్ అయినాయి సార్. తర్వాత ఈ మిగతా పన్నెండు వార్డులకు పూర్తి స్థాయిలో పాపాగ్ని నది నీరు ఇచ్చేదానికి నలభై గేట్ వాల్వ్లు అవసరమవుతాయని గుర్తించినాం సార్. దగ్గరలో ఒక పది పదిహేను రోజుల్లో ఆ నలభై గేట్ వాళ్ళు కూడా ఏర్పాటు చేసి తప్పకుండా ప్రతి వ్యక్తికి పాపాగ్ని నది నీరు ఇచ్చేదానికి మా శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తాం సార్.
వేంపల్లి ఆర్టీసీ బస్టాండ్ వద్ద విలువైన పంచాయతీ ఆస్తులు అన్యాక్రాంతం అయ్యాయి. కానీ పంచాయతీ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మీరైనా దానిపై కొంచెం దృష్టి సాధించగలరా సార్?
సార్, గతంలో అక్కడ గ్రామ పంచాయతీ సత్రం అనేది ఒకటి ఉన్నా సార్. ఆ సత్రాన్ని ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. నేను రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో దాన్ని లోక్ అదాలత్ చేసి మా సత్రాన్ని మేము అక్వైర్ చేయడం జరిగింది. కానీ నేను పోయిన తర్వాత వచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ దానిపైన సరైనటువంటి నిఘా లేనందువల్ల రోడ్డు వెడల్పు కార్యక్రమంలో అంతా పోయిందని చెప్తున్నారు. కానీ దానిపైన సర్వే కండక్ట్ చేయమని చెప్పి మా ఏడో వార్డు సర్వేయర్కు చెప్పడం జరిగింది. అది ఎంత పోయింది అనేటువంటిది, ఎంత ఆక్రమణకు గురైంది అనేటువంటిది నిర్ధారణ తేల్చి ఆ ఆక్రమించినటువంటి వ్యక్తులతో నిర్దాక్షిణ్యంగా మేము పరిహారం వసూలు చేసుకునేదానికి మా కార్యవర్గము మేము సిద్ధంగా ఉన్నాం.
పన్నుల వసూలుపై పంచాయతీ అధికారులపై గతంలో ఆరోపణలు ఉండేవి. కానీ మీరు వచ్చాక ఆన్లైన్ ప్రక్రియ తెచ్చారు. దీనిపై ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది సార్?
అపూర్వమైనటువంటి స్పందన వస్తుంది. ఇక్కడ గతంలో జరిగినటువంటి కొన్ని అవాంతరాల వల్ల ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ అనేటప్పటికీ ప్రజలు సంతృప్తిగా కార్యాలయం వద్దకు వచ్చి కడుతున్నారు. మేము వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయినప్పుడు సంతోషంగా నెక్స్ట్ టైం రాపో అని కూడా అనకుండా వెను వెంటనే పే చేస్తున్నారు సార్. దానికి నిజంగా వేంపల్లె ప్రజలకు మా గ్రామ పంచాయతీ పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
పంచాయతీ సెక్రటరీ విధులు కామన్ గా పది గంటలకు ఉంటుంది. మీరేమో తెల్లవారుజాము నుంచే రోడ్లపైన విధులలో ఉంటారని అంటారు. అంటే దానికి కారణం మీరు ఎవరు మెప్పు పొందడానికి ఏమైనా చేస్తున్నారు సార్?
ఆత్మసంతృప్తి సార్. నేను ఇక్కడే పుట్టాను. నా పంతొమ్మిది వందల అరవై నాలుగులో వృత్తిరీత్యా మా ఫాదర్ ఉద్యోగి అయిన దానివల్ల తిరిగి నందిమండలం పోయి అరవై ఎనిమిదిలో సెటిల్ అయినాం. తిరిగి ఎనభై నాలుగులో నాకు ఇక్కడికే ఉద్యోగం వచ్చింది. ఎనభై నాలుగు నుంచి వివిధ క్యాడర్లలో సెకండరీ గ్రేడ్ టీచర్గా, ఎంఆర్పిగా, రోటరీ క్లబ్ చైర్మన్గా, సామాజిక కార్యక్రమాలలో విస్తృతంగా పాల్గొంటూ మంచి పేరు సంపాదించుకున్నటువంటి నేను చిట్ట చివరి దశలో ఉన్నాను సార్, రిటైర్మెంట్ దగ్గర. ఇప్పుడు నేను నా ఊరిని నేను సంస్కరించుకోలేకపోతే పరాయి వ్యక్తి వచ్చి ఇక్కడ సంస్కరించలేడు అనేటువంటి బేసిక్ కాన్సెప్ట్ అది ఒక్కటి తప్ప ఎవరి మెప్పు కోసమో ఏదో వస్తుందనో మాత్రం కాదు.
మరి ఇంకో విషయం సార్, పంచాయతీ పరిధిలో చెత్త బండ్ల నిర్వహణ కోసం డబ్బులు వసూలు చేస్తున్నారా లేక ఫ్రీగానే చేస్తున్నారా?
నో సార్, చెత్తబండ్ల నిర్వహణ కోసం చాలా పూరెస్ట్ ఆఫ్ the poor శానిటేషన్లో ఉన్నది. నేను వచ్చిన నాటికి రెండు నెలల క్రితము దానిపైన కూర్చొని తీవ్రంగా ఆలోచన చేశాను. గ్రామ సభ పెట్టాను. గ్రామ సభలో అందరితో చర్చించినాను. వాళ్ళ సలహాలు సంప్రదింపులు తీసుకున్నాను. వాళ్ళు చెప్పినటువంటి యథాతథంగా తూచా తప్పకుండా అమలు జరుపుతూ వస్తున్నా దశలవారి. అందులో భాగంగా మూడు ట్రాక్టర్లు పెట్టాం, మూడు టాటా ఏసీలు పెట్టాం.
ప్రతి ఇంటికి చివరి పాయింట్ వరకు, ఇటు వైఎస్ మదీనాపురం, ఇటు హరిజనవాడ లాస్ట్ ఇంటి వరకు కూడా మా టాటా ఏసులు పోతున్నాయి. డే టు డే కలెక్షన్ చేస్తున్నాయి. ఎస్డబ్ల్యూబీసీని కూడా చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని కూడా అధునాతనంగా తయారు చేశాం సార్. అక్కడ మంచి అట్మాస్ఫియర్లో దాన్ని పెట్టడం జరిగింది. వచ్చిన ప్రతి అధికారి అప్రిషియేట్ చేస్తున్నారు. దాన్ని ఇంకా కొంచెం డెవలప్ చేసి ముందుకు తీసుకుపోయేదానికి ప్రయత్నం చేస్తాం సార్.
వేంపల్లి పంచాయతీలో బయటి వారి పెత్తనం చాలా ఉంటుందంటున్నారు సార్, మరి దీనిపైన మీ స్పందన ఏంటి?
సార్ అది బయటి వారి పెత్తనం ఏముందో ఏం లేదో మనం వచ్చిన తర్వాత అయితే మాత్రం ఏం లేదు సార్. మంచి సలహాలు, మంచి సూచనలు గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ సంక్షేమం కోసం, బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం, గ్రామంలో ఉండేటువంటి మౌలిక వసతుల ఏర్పాటు కోసం ఎవరు సజెస్ట్ చేసినా వారు ఎంతటి వారు అనేది మాకు అనవసరం సార్. మంచి సలహాలు అయితే ఖచ్చితంగా అమలుపరుస్తాం సార్.
వేంపల్లి పంచాయతీలో జీతం తీసుకుంటూ కొంతమంది విధులకు రాలేదని చాలా ఆరోపణలు ఉన్నాయి సార్. ఇప్పుడు అలాంటి వారు ఇంకా ఉన్నారా?
లేదు సార్, నేను వచ్చిన తర్వాత స్ట్రిక్ట్గా అవాయిడ్ చేశాం. అలాంటి పరిస్థితులు అయితే లేవు సార్.
వేంపల్లె మేజర్ పంచాయతీకి ప్రభుత్వం నుంచి విధులు సకాలంలో వస్తున్నాయా, రావడం లేదా సార్? ఇది ఒకసారి చెప్పండి మీరు.
సార్ అది విధానపరమైన నిర్ణయం. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి రూపాయిను సక్రమంగా ఉపయోగపెట్టుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత వచ్చేసి total sanitation, street lights, drinking water, ఈ ప్రధానమైనటువంటి విధులను తూచా తప్పకుండా అమలు చేసి ప్రతి వ్యక్తికి ఆ ఫలితాలు అందేటట్టు ప్రయత్నాలు చేస్తున్నాం తప్ప దాన్ని ఏం దుర్వినియోగం చేసుకునే ఆలోచనే లేదు సార్.
జీబీఆర్ నుంచి ఫ్లోరైడ్ రహిత నీటి సరఫరా ఎప్పటికి పూర్తయి ప్రజలకు అందించే అవకాశం ఉందంటారు?
మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టారు సార్. ఆయన టైం షెడ్యూల్ ఒకటి ఇచ్చారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాటికి ఖచ్చితంగా వేంపల్లె వాసులకు ఫ్లోరైడ్ రహిత నీరు అందాలని ఒక టార్గెట్ పెట్టుకున్నారు. ఆ టార్గెట్లో భాగంగా మెగా కన్స్ట్రక్షన్స్ వారు పని మొదలు పెట్టారు. ఆ పని మొదలుపెట్టిన దానికి కూడా గతంలో జరిగినటువంటి దానికి భిన్నంగా మూడు వందల మీటర్లు మాత్రమే పర్మిషన్ చేసి ఆ మూడు వందల మీటర్లు పైప్ లైన్ అయిపోతూనే వెంటనే దాన్ని మళ్ళా పునః పూర్వస్థితికి తీసుకుని వచ్చి యథాతథంగా రోడ్డు వేసిన తర్వాత తిరిగి మూడు వందల మీటర్లు కొనసాగిస్తున్నాం. అది డిసెంబర్ థర్టీ ఫస్ట్కు కలెక్టర్ గారి ఆకాంక్ష మేరకు కంప్లీట్ చేయాలా అనేటువంటి సంకల్పం మాకుంది, మెగా వాళ్ళకుంది. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వులను శిరసావహించి పూర్తి చేసేదానికి సర్వశక్తులు వడ్డీ కంప్లీట్ చేస్తాం సార్.
వేంపల్లెలో అభివృద్ధిలో భాగంగా ఏమేం పనులు జరుగుతున్నాయి సార్?
ఇటీవలి కాలంలో మన అదృష్టము ఈ ప్రభుత్వం నుంచి అర్ధాంతరంగా ఆగిపోయిన గత ప్రభుత్వంలో చేపట్టబడినటువంటి హనుమాన్ జంక్షన్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు సీసీ రోడ్డు దాదాపు మూడు కిలోమీటర్లు సార్. అది ఆ మూడు కిలోమీటర్లలో ఒకటిన్నర కిలోమీటర్ మాత్రమే కంప్లీట్ అయింది సగం భాగము. మిగిలిన సగ భాగము పూర్తిగా ఒక రెండు కిలోమీటర్లు, ఒకటిన్నర కిలోమీటర్లు ఒక సగభాగము పెండింగ్ ఉన్నా సార్. అది ఆ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయినారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వెంటనే స్పందించి ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. పని కూడా మొదలు పెట్టారు.
యుద్ధ ప్రాతిపదికన పని జరుగుతుంది. అది కూడా నాకు తెలిసి డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాటికి ఒక కొలిక్కి వచ్చేసేస్తుంది సార్.
మాంసం అమ్మకాల వద్ద చనిపోయిన వాటిని కూడా విక్రయిస్తున్నారని చాలా ఆరోపణలు ఉన్నాయి సార్. మరి వాటిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
సార్, ఇటీవల కాలంలో నిన్నగాక మొన్నటి దినము తెల్లవారుజామున నాలుగుకు నేను రౌండ్లెస్ ఉన్నటువంటి దాంట్లో భాగంగా అక్కడ నాకు ప్రత్యక్షంగా కనపడింది ఏంటంటే గొర్రెలు కనపడ్డాయి సార్. దూరంగా నుంచి చూసేటప్పుడు ఇమ్మీడియట్గా పోయి రైడ్ చేశాను. రైడ్ చేస్తే బ్రతుకున్నటువంటివి కాదు, చచ్చిన గొర్రెలు కూడా లోపల పెట్టుకోండి. అదేమంటే ఈరోజు వెయ్యి కేజీలు పోతుంది సార్ సండే, దాంట్లో మేమేసేది ఎంత, ఐదారు ఒక్కొక్క కేజీకి ఒక రెండు మూడు పీసుల కన్నా ఎక్కువ రాదు అని చెప్పడంతో తీవ్రంగా మందలించడం జరిగింది. మొదటి వార్నింగ్గా వదిలిపెట్టమని చుట్టూ ఉన్నటువంటి పెద్దలు చెప్పారు. సరే, ఆ పెద్దల యొక్క ఆకాంక్షను మన్నించి మొట్టమొదటిసారిగా మన్నించడం జరిగింది. ఇక పైన అలాంటివి జరిగితే మాత్రం ఉపేక్షించేది ఉండదు. మామూలుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం వాళ్ళపైన ఏ విధమైనటువంటి కేసులు పెట్టాలన్నా ఆ కేసులు పెడతాం, జైలు పంపుతాం.
వేంపల్లె పంచాయతీ అధికారులకు కానీ లేకపోతే సర్పంచ్కి కానీ చెక్ పవర్ లేదు. దీనిపై వచ్చే ఇబ్బందులు ఉంటాయి. వాటిని మీరు ఎలా అధిగమిస్తున్నారు?
వాస్తవంగా అప్పుడు ఉన్నటువంటి డిఎల్పిఓ ఏ శ్రీ రమాదేవి గారి పేరు, పంచాయతీ సెక్రటరీ గారి పేరు మీద జాయింట్ అకౌంట్ ఉన్నా సార్. కానీ ఆమె ఇటీవల కాలంలో డిఎల్పిఓ ఇన్ఛార్జ్ తీసేశారు. ఆమె ఏ శ్రీ రమాదేవి గారు ఈవార్బి ఇన్ఛార్జ్ తొండూరు. ఆమెకు వేంపల్లెకు కొంచెం పొంతన కుదరడం లేదు. ఇక్కడ జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ మీద సమగ్రమైనటువంటి అవగాహన చూసేటువంటి టైము లేనందువల్ల కొంత ఇబ్బందికరంగా ఉందని అని చెప్పి జిల్లా పంచాయతీ అధికారి గారి దృష్టికి తీసుకుపోయిన ఒక ఐదారు రోజుల్లో ఇది క్లియర్ అయిపోతుంది సార్.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్వం ఎంతవరకు వచ్చింది?
పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పటి వరకు డోర్ నంబర్లు వేసిన పాపారపల్లి వేంపల్లిలో ఇప్పుడు డోర్ నంబర్ల సిస్టమ్ తీసుకుని వచ్చాము. డోర్ టు డోర్ లైన్గా ఎక్కడ డివియేట్ కాకుండా ఏ స్ట్రీట్ ఆ స్ట్రీట్ డివైడ్ అయ్యేటువంటి పరిస్థితి తెచ్చాం. దీని ద్వారా బిఎల్ఓలు కూడా రేపు ఓట్లను సీక్వెన్స్లో పెట్టుకొని హరిజనవాడ ఓటు పోయి శ్రీరామ్ నగర్, శ్రీరామ్ నగర్ ఓటు వచ్చి హరిజనవాడలో ఉండకుండా ఆర్డర్ ఆఫ్ సీరియల్లో ఉండేటానికి అవకాశం కల్పించే విధంగా ఆరు వార్డులు కంప్లీట్ చేశాం గ్రామసభ సూచన మేరకు. ఇక రిమైనింగ్ పద్నాలుగు వార్డులు కూడా వీలైనంత తొందరగా యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
గతంలో ఉత్తమ అధికారిగా ఎన్నికైన అనుభవం మీకు ఉంది. సస్పెన్షన్ అయిన ప్లేస్లోనే విధి నిర్వహణ అంటే పోగొట్టుకున్న చోటే రాబట్టుకోవడానికి అనుకుంటున్నారా సార్?
అదేం కాదు సార్, ఒక రకంగా జిల్లా కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నేను ఈ సందర్భంగా. అలాగే మా madam D P O madam Rajyalakshmi madam గారు కూడా నేను ఇక్కడికి వచ్చేటప్పుడు స్ట్రిక్ట్గా నాకు డైరెక్షన్ ఇచ్చి, నువ్వు సమీప భవిష్యత్తులో రిటైర్ కాబోతున్నావు, సీనియర్ మోస్ట్, that teacher నుంచి వచ్చావు, నీకు సమాజం మీద అవగాహన ఉంది, చాలా స్ట్రిక్ట్గా ఎక్కడ డివియేట్ కాకుండా రూల్స్ను వైలేట్ చేయకుండా ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అభ్యున్నతి కోసం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో నీ వంతు కర్తవ్యాన్ని నువ్వు నిర్వహిస్తావని ఉద్దేశంతోనే నిన్ను అక్కడ పోస్ట్ చేస్తున్నాం. నేను కలెక్టర్ గారు, నువ్వు ఎవరికి ఏం లొంగాల్సిన అవసరం లే, నీ పని నువ్వు సక్రమంగా చేసుకొని పో అని చెప్పడం జరిగింది. అదే పద్ధతిలో పోతున్నా. నన్ను ఎవరు ఈడ ఇబ్బంది పెట్టడంగా ఖచ్చితంగా నేను అన్ని గంటల్లో టార్గెట్ అచీవ్ చేస్తానని నమ్మకం ఉంది.
చివరిగా ఒక ప్రశ్న సార్, ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూనే అందులో భాగంగా చాలా మంది వృత్తి నైపుణ్య శిక్షణ ఇచ్చారు, సామాజిక కార్యక్రమాలలో పాల్గొన్నారు. రిటైర్మెంట్ తర్వాత మీ ప్లాన్ ఏంటి సార్?
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఉపాధ్యాయ వృత్తి చేపట్టిన నాటి నుండి నేటి వరకు కూడా సామాజిక కార్యక్రమాల్లో ముందుంటూ వచ్చాను. అంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ కండక్ట్ చేసి జిల్లా లెవెల్లో అవార్డు తీసుకున్నా. తర్వాత సేవింగ్స్ కార్యక్రమాలలో నూరు రోజుల్లో నూరు గ్రూపులు ఎస్టాబ్లిష్ చేసి జిల్లాలో ఉత్తమ ఎంఆర్పిగా అవార్డు తీసుకున్నా. రో రోటరీ క్లబ్ చైర్మన్గా అవార్డు తీసుకున్నా. అలా దాదాపు అరవై నాలుగు అవార్డులు ఉన్నాయి నాకు. తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎవరికి అవార్డు ప్రజెంట్ చేయదు. ఒక సంవత్సర కాలంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే నలభై లక్షలు డిపాజిట్లు చేయించానని నాకు జోనల్ మేనేజర్ నుంచి కూడా అవార్డు ఉంది సార్. కాబట్టి ఈ నేపథ్యంలో నేను సామాజిక సేవలో కూడా విస్తృతంగా పాల్గొని ఎన్నో వేల మందికి ఉచితంగా నేను సీఎం రిలీఫ్ ప్రపోజల్స్ రాయించినటువంటి సందర్భాలు ఉన్నాయి. వారందరి దృష్టిలో నాకు ఒక గుర్తింపు ఉంది. వయస్సు మీద పడకుండా వయస్సు సహకరించి ఆరోగ్యం సహకరిస్తే, దేవుడు దయదలిస్తే రాజకీయ కోణంలో నాకు రాసి పెట్టింటే ఆ దేవుని సంకల్పం అని నేను అనుకుంటున్నాను సార్.
మీకు చాలా చాలా ధన్యవాదాలు sir. Thank you very much.